నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. రాజకీయ సర్కిల్స్లో, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో ఒక టాక్ అయితే, ఒక కామెంట్ అయితే, ఒక అంశం అయితే చాలా బలంగా తిరుగుతోంది. మా రాజ్యసభ సభ్యుల్ని ఖచ్చితంగా వీళ్ళు లాక్కుంటారు, మా వాళ్ళు కూడా గోపీలు అవటానికి, అదే గోడ మీద పిల్లుల్లాగుండి అటో ఇటో దోకటానికి సిద్ధమైపోతున్నారు, మెజారిటీ భాగాన్ని తొందరలోనే వాళ్ళ సొంతం చేసుకుంటారు అని చెప్పేసి అయితే ఒక వార్త, ఒక లీక్ అయితే హల్చల్ చేస్తోంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒక్కసారి మీరు ఈ పేపర్ క్లిప్ చూస్తే మీకే క్లియర్గా అర్థమైపోతుంది. చూసారు కదా, నిన్నగాక మొన్న సాక్షిలో వచ్చినటువంటి ఒక ప్రధాన వార్త. చంద్రబాబు శకుని రాజకీయాలు చేస్తున్నాడు, మా రాజ్యసభ సభ్యులను లాక్కునేందుకు ప్రయత్నం చేస్తున్నాడు, ఒక్కొక్కరికి 40 కోట్లు ఆఫర్ చేశాడట. 40 కోట్లు ఆఫర్ చేసి గుంజుకునే ప్రయత్నం మళ్ళీ పాతలాగా పాత తరహాలోనే చేసే ప్రయత్నం చేస్తున్నాడని చెప్పేసి గగ్గోలు పెడుతూ ఒక పెద్ద కథనం అయితే ఇచ్చింది. ఇప్పుడు దీని గురించే, ఈ అంశం గురించే నేను స్పష్టంగా చెప్పేటటువంటి ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం, విశదీకరించే ప్రయత్నం. అసలు ఆ ప్రయత్నం జరుగుతుందా, నిజంగానే వీళ్ళందరూ గోపీలు అయిపోయారా, రేపటి రోజున జంప్ అనగానే దూకేయడానికి రెడీగా ఉన్నారా అనేది ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం ఈ వీడియో చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ప్రతి ఒక్క కామెంట్ నాకు ముఖ్యమైనదే, అమూల్యమైనది. అంతకన్నా ముందు ఒక చిన్న ప్రశ్న దీని గురించి అడుగుతాను, దానికి కూడా సమాధానం చెప్పండి. ప్రశ్న ఏంటంటే, చంద్రబాబు నాయుడు వైసీపీ రాజ్యసభ సభ్యులను లాక్కునే ప్రయత్నం చేస్తున్నాడు అనే ఆరోపణలపై మీ స్పందన ఏంటి, మీరేమనుకుంటున్నారు? ఈ ప్రశ్నకు నేను కూడా కొన్ని ఆప్షన్స్ ఇస్తాను. ఆప్షన్ ఏ అవును నిజమే, ఆప్షన్ బి కాదు అబద్ధం, ఆప్షన్ సి కేవలం బురద జల్లేటటువంటి ఆరోపణ మాత్రమే. ఈ మూడు ఆప్షన్స్లో ఏది సరైంది అనుకుంటున్నారో నాకు కింద కామెంట్ రూపంలో తెలపండి. లేదా ఇవి కాకుండా మీ మనసులో వేరే ఆలోచనలున్నా, వేరే ఆప్షన్స్ ఉన్నా, వేరే సమాధానాలు ఉన్నా నిరభ్యంతరంగా రాసి తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ప్రతి ఒక్క కామెంట్ నాకు ముఖ్యమైనదే, అమూల్యమైనది. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. కాసేపు లాక్కుంటారా లేదా ఇవన్నీ పక్కన పెడదాం. అసలు డౌట్ ఎందుకు వస్తోంది, ఏదో జరగబోతోంది, ఏదో జరిగిపోతోంది అనేటటువంటి విధంగా ఎందుకు సందేహాలు కలుగుతున్నాయంటే, ఒకసారి మీరు ఈ ఫోటోలు చూడండి. ఇది విజయసాయిరెడ్డి అమిత్ షాతో భేటీ అయినటువంటి ఫోటో. ఎప్పుడయ్యా అంటే జూలై 22వ తారీఖున. చూశారు కదా, పట్టుమని 10 రోజులు తిరగకుండానే మళ్ళీ ఆగస్టు 1వ తారీఖున మళ్ళొకసారి అమిత్ షాతో భేటీ అయ్యాడు. ఆ ఫోటో కూడా మీరు చూడండి, రెండు పక్క పక్కన పెట్టుకుని చూడండి. చూశారు కదా, జూలై 22 భేటీ అయినటువంటి అమిత్ షాతో మళ్ళీ ఆగస్టు 1వ తారీఖున కూడా భేటీ అయ్యాడు. మహామహులకే సాధ్యం కానటువంటి అమిత్ షా అపాయింట్మెంట్ 10 రోజుల వ్యవధిలోనే 2 సార్లు విజయసాయిరెడ్డికి ఏ విధంగా లభించింది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిపోయింది. ఈ సందేహాలన్నింటికీ ఈ కలయిక అనేది కారణమైపోతోంది. Point number 1.
ఇక్కడ ఇంకో మాట ఏంటంటే 2 సార్లు కాదండి, 3 సార్లు కలిశారు. ఆ మధ్యలో మరి ఫోటో మిస్ అయింది, ఇతను పెట్ట మర్చిపోయాడు ఏంటో తెలియదు, కానీ మొత్తం 3 సార్లు కలయిక జరిగిందని చెప్పేసి కూడా ఒక టాక్ వినిపిస్తోంది. సరే, 3 సార్లు 2 సార్లు కాసేపు పక్కన పెడదాం. ఈయనేమి అధికార పక్షంలో లేడు, వీళ్ళ పార్టీ ఏం అధికారంలో లేదు. వీళ్ళ శత్రుపక్షాలు ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఉన్నాయి. అయినా సరే ఇతనికి ఇన్నిసార్లు అపాయింట్మెంట్ ఏ విధంగా దొరుకుతుందన్న దాని మీద ఇప్పుడు బోలెడు సందేహాలు, ఎక్కడి నుంచి ఏదో జరుగుతోందనేటటువంటి ఆరోపణలకు, అనుమానాలకు బలం చేకూరుస్తుంది విజయసాయిరెడ్డి కదలిక. కావాలంటే దీంట్లో కాస్త ముందుకెళ్తే మరిన్ని విషయాలు కూడా బయటకు వస్తాయి. మరొక ఫోటో కూడా చూడండి. ఏంటి, చిరంజీవి పివి సింధు నవ్వుతూ తిరుగుతుంటే మీకేంటి అభ్యంతరం అంటున్నారా? చూడాల్సింది వాళ్ళిద్దరిని కాదు, వాళ్ళ వెనకున్నటువంటి వాళ్ళని, వాళ్ళ పక్కనున్నటువంటి వాళ్ళని. ఎస్, చిరంజీవి పక్కన ఉన్నది కనికా టేక్రివాల్ రెడ్డి, చిరంజీవి పివి సింధు వెనక ఉన్నది అమిత్ షా పుత్రరత్నం జైషా, అతని పక్కన పెనక శరత్ చంద్రారెడ్డి. చాలా వరకు క్లారిటీ వచ్చేసిందా? ఎస్, శరత్ చంద్రారెడ్డి అంటే సాక్షాత్తు విజయసాయిరెడ్డి యొక్క అల్లుడు, పోని అల్లుడి యొక్క అన్నగారు, అరబిందో కంపెనీ అధినేత. ఆయన భార్య ఇద్దరు ప్యారిస్ వీధుల్లో ఒలింపిక్స్ చూడటానికి వెళ్ళినప్పుడు వీళ్ళంతా ఒక చోట ఉన్నప్పుడు తీసినటువంటి ఫోటో అనమాట. జైషాతో శరత్ చంద్రారెడ్డికి ఏం పని? ఆహా, ఇక్కడ మరో మాట కూడా వస్తుంది. శరత్ చంద్రారెడ్డి అంటే ఆంధ్ర ఒలింపిక్ సంఘానికి అధ్యక్ష స్థానంలో ఉన్నాడు. ఆయన ఒలింపిక్స్ చూడటానికి వెడితే తప్ప, ఆ సందర్భంలో కలుసుకుంటే ఫోటో తీసుకున్నారేమో, అలా ఫోటో దిగితే తప్ప అని చెప్పేసి అనొచ్చు. శరత్ చంద్రారెడ్డి కేవలం ఒలింపిక్ సంఘానికి అధ్యక్షుడో మరోటో మరోటో కాదు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి, జైల్లో ఉన్నటువంటి వ్యక్తి, అప్రూవర్గా మారినటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తితో కేంద్ర మంత్రి అమిత్ షా కొడుక్కి ఏం పని, ఏం కలయిక అని చెప్పేసి ఇప్పుడు అనేక అనుమానాలు వస్తున్నాయి. తేగలాగితే మరిన్ని డొంకలు కదిలేటటువంటి ఆస్కారం అవకాశం ఉంది అని చెప్పేసి కూడా అనేక అంశాలు బయటకు వస్తున్నాయి. చంద్రబాబు ఏదో గేలం వేశాడు, కూటమి ఏదో గేలం వేసింది, లాక్కుంటారు, అవన్నీ పక్కన పెడితే సాయిరెడ్డే సాక్షాత్తు తమ రాజ్యసభ పక్షాన్ని విలీనం చేసే ప్రయత్నం, ఇతని ఆధ్వర్యంలో చాలామందిని తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతోందనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట. ఈరోజు సాక్షి ఉలికిపాటు గగురుపాటు చూస్తుంటే దీన్ని కవర్ చేసే ప్రయత్నంగా అనిపించట్లేదా? సాయిరెడ్డి ఒకవేళ రేపు ముందస్తుగా ఏమన్నా స్టెప్ వేస్తాడేమో అని చెప్పేసి ముందుగానే ముందరి కాళ్లకు బంధం వేసేలాగాను, ఇది మొన్న శాంతి మదన్మోహన్ ఇష్యూ వచ్చింది కూడా అందుకే అంటున్నారు. లేదంటే ఏదన్నా జరిగితే, జరగరాంది ఏదన్నా జరిగిపోయినా సరే చంద్రబాబు మీద ముందుగానే మనం గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటే హ్యాపీగా ఆ సమయానికి బురద చల్లేయొచ్చును. సాక్షి తాపత్రయం ప్రయత్నంలాగా కనపట్లేదా? ఖచ్చితంగా అలాగే ఉంటుంది. మనం ఆలోచిస్తే అలాంటి అంశాలే బయటకు వస్తాయి.
ఇది ఒక వెర్షన్ అనమాట. ఇక రెండో వెర్షన్, చంద్రబాబుకు నిజంగానే అవసరం ఉందా అనే దాని గురించి మనం ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అవసరాన్ని బట్టి కూడా అనేక అంశాలు, సారీ చిన్న రిపీట్ ఇస్తున్నాం. ఇది ఒక వెర్షన్ అయితే, చంద్రబాబుకు నిజంగానే అలాంటి అవసరం ఉందా లేదా అనేది కూడా ఒకసారి డీప్గా చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి మనం చూసినట్లయితే కేంద్రంలో ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం. ఎన్డీఏ ప్రభుత్వానికి ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో నుంచి తెలుగుదేశం పార్టీ ఒక పార్ట్నర్, మెయిన్ పార్ట్నర్ అనుకోవచ్చు. నితీష్ కుమార్, చంద్రబాబు వీళ్ళిద్దరి సహకారంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం నిలబడి ఉంది. ఇది కాదనలేని సత్యం. అక్కడితో చంద్రబాబు పని అయిపోయింది కదా, తన ఎంపీలను తీసుకెళ్ళి మద్దతు ఇచ్చాడు కదా. ఇక వేరే వాళ్ళని లాక్కుని దానికి మళ్ళీ యాడ్ చేయాల్సినటువంటి అవసరం ఏమన్నా ఉందా? అగత్యం ఏమన్నా ఉందా? రాజ్యసభలో ఎంపీలు కావాలంటే అది BJP తలనొప్పి, వాళ్ళు పడతారు. ఎందుకంటే మేజర్ పార్ట్నర్స్ వాళ్ళు కాబట్టి, ప్రభుత్వాన్ని నడుపుతుంది వాళ్ళు కాబట్టి. టీడీపీ అయినా, జనసేన అయినా, మరో పార్టీ అయినా, మరో పార్టీ అయినా ఎన్డీఏలో ఉన్నటువంటి మిగతా పార్టీలకు అంతగా రాజ్యసభ ఎంపీలను తీసుకొచ్చి సమకూర్చాలి, వేరే పార్టీ వాళ్ళని లాక్కొని తీసుకొచ్చి సమకూర్చాల్సినటువంటి అవసరం అగత్యం లేవు. అదంతా వాళ్ళ తలనొప్పులు, వాళ్ళు పడతారు, వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళు మద్దతు కోరుకుంటారు, వాళ్ళు ఏదో రకంగా బిల్లులు గట్టెక్కించుకుంటారు. ఇప్పుడు చంద్రబాబుకి అర్జెంటుగా పోలవరాన్ని వదిలేసి, అమరావతిని వదిలేసి, వైసీపీ వాళ్ళని తీసుకొచ్చి ఏదో ఎన్డీఏలో రాజ్యసభలో కాపాడాలని చెప్పేసి తాపత్రయం కానీ అవసరం కానీ ఎక్కడా లేవు. సేమ్ అదే అంశాన్ని రాష్ట్రంలో కూడా అప్లై చేసామనుకోండి. ఇప్పుడు శాసన మండలిలో ఎమ్మెల్సీలు కావాలి, BJP ఏమైనా తీసుకొచ్చిద్దా? కింద పడో మీద పడో చంద్రబాబు ఎట్లో కట్ల వైసీపీ వాళ్ళని తీసుకుంటాడో లేదంటే వాళ్ళ చేత మద్దతు తీసుకుంటాడో ఏదో రకంగా ఎమ్మెల్సీల బలం సమకూర్చుకొని శాసన మండలిలో బిల్లులు గట్టెక్కించుకోవాలి. అంతే తప్ప బీజేపీని కూడా మీరు తలో చెయ్యేయండి, మీరు కూడా సహకారం అందించండి, మీరు కూడా కొంతమందిని ఎలాగోలాగా లాక్కొచ్చేయండి అని చెప్పి చెప్పలేడు కదా. ఎందుకంటే ఇక్కడ మేజర్ పార్ట్నర్ 135 సీట్లతోటి మేజర్ పార్ట్నర్గా ఉంది ఆయనే. ఇక్కడ రాష్ట్రంలో ఆయన తలనొప్పి, కేంద్రంలో BJP వాళ్ళ తలనొప్పి, మధ్యలో చంద్రబాబుకి ఏం సంబంధం? ఇది పాయింట్ నెంబర్ 1. నెంబర్ 2, ఒకసారి ఆ లిస్టు చూద్దాం. వైసీపీ అభ్యర్థుల లేదంటే వైసీపీ రాజ్యసభ సభ్యుల లిస్టు చూద్దాం. ఒక్క 2 సంవత్సరాలు ఆగితే నలుగురు రిటైర్ అవుతారు. ఏమాత్రం కృషి చేయకుండానే, ఏమాత్రం అవసరం లేకుండానే వచ్చేస్తారు. ఇంకొక 2 సంవత్సరాలు ఆగితే ఇంకో నలుగురు వస్తారు. అంటే 2028కి దాదాపు 8 మంది సభ్యులు రిటైర్ అయిపోయి వాళ్ళు ఎలాగూ మళ్ళీ తిరిగి గెలిచేటటువంటి ఆస్కారం అవకాశం లేదు కాబట్టి, వైసీపీకి బలం లేదు కాబట్టి, కూటమి ఇక్కడ అప్రతిహత మెజార్టీతో అధికారంలో ఉంది కాబట్టి 8 మంది రాజ్యసభ ఎంపీలు కూటమికి వచ్చేస్తారు. మరి 2 ఏళ్ళు ఓపిక పడితే నలుగురు, మరో 2 ఏళ్ళు ఓపిక పడితే 8 మంది వచ్చేటువంటి అవకాశం ఉన్నప్పుడు ఇప్పుడు చంద్రబాబు పని కట్టుకుని ఏదో చేయాల్సినటువంటి అవసరం ఆయనకే ఉంది. అంత అగత్యం ఉంది. ఏదైనా తలనొప్పులుంటే మళ్ళీ చెప్తున్నా, అది BJP వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు.
ఇది ఒక పాయింట్ అయితే, ఒకవేళ తీసుకోవాలి అనుకుంటే రైట్ రాయల్గా రాజీనామా చేసి తీసుకుంటారు. అక్కడ ఉన్నటువంటి సభ్యుడు రాజీనామా చేసి ఈ పార్టీలో జాయిన్ అయ్యాడు అనుకోండి, ఉప ఎన్నికలు వస్తాయి. ఉప ఎన్నికలు వస్తే గెలిపించుకునేటటువంటి సత్తా, సామర్థ్యం, మెజారిటీ వీళ్లకుంది. మరి అలాంటప్పుడు 40 కోట్లు, 50 కోట్లు, 100 కోట్లు, 200 కోట్లు ఇవ్వాల్సిన అవసరం ఏంటి? అదే సభ్యుడిని అక్కడ రాజీనామా చేయించి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ ఉప ఎన్నికలు పెట్టి గెలిపించుకుంటే పైసా ఖర్చు లేకుండా అయిపోద్ది కదా. దానికి గేలాలు, వలలు, తాళ్ళు, గట్ర ఇవన్నీ కట్టాల్సిన అవసరం, అగత్యం, కర్మ ఏముంది? సో క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ బీజేపీ వైసీపీ సభ్యులను లాక్కునే ప్రయత్నం, లేదంటే వీళ్ళు ఆపరేషన్ ఆకర్షణలో భాగంగా అటు ఆకర్షణ అయ్యేటువంటి ప్రయత్నం ఏదో ఒకటి జరుగుతోంది. దీనికి సాయిరెడ్డి మూలస్తంభంగా ఉన్నాడా, అతనికి తెలుసు జరుగుతున్న వ్యవహారం, తెలియక జరుగుతున్న వ్యవహారం, ఇవన్నీ కాసేపు పక్కన పెట్టినట్లయితే తొందరలోనే జంపింగ్ జపాంకులు, జంప్ జలానీలు చాలామంది రెడీ అవుతున్నారు. ఆ గోపీలు ఇప్పుడు గోడ మీద పిల్లుల్లాగా ఎదురు చూస్తున్నారు, సమయం వచ్చినప్పుడు దూకేద్దామని చెప్పేసి. ఆ దూకే వాళ్ళలో మెజారిటీ భాగం లేదా గంపకొత్తగా మొత్తం అంతా బీజేపీ వైపు దూకుతారే తప్ప టీడీపీ వైపు ఎవరో వచ్చే అవకాశం ఉండదు. ఒకవేళ వచ్చినా కానీ రాజీనామా చేసి వస్తే ఈజీగా గెలుచుకునే సీట్లు అవి, ఏదో పెద్ద కష్టపడాల్సిన, ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఇది ఎక్కడ జరిగిపోద్దో అని చెప్పేసి ముందరకాళ్ళకి బంధం వేయటం లాగానా, లేదంటే అడ్డుకునే ప్రయత్నం లాగానా, లేదంటే బురద జల్లే ప్రయత్నం లాగానా ప్రస్తుతానికి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారని చెప్పేసి చిన్న పిల్లాడిని అడిగినా అర్థం చేసుకోవచ్చు. సో సాయిరెడ్డే చేస్తున్నాడా, అతనికి తెలిసి జరుగుతోందా, తెలియక జరుగుతోందా, ఈ కలయికలన్నీ దానికోసమా అంటే ప్రస్తుతానికి అవుననే అంటున్నారు. రేపటి రోజున తొందరలోనే, మరికొద్ది రోజుల్లోనే అసలు రంగేంటో బయటపడే అవకాశం అయితే చాలా క్లియర్గా ఉంది. ఇది అసలు టాపిక్ అన్నమాట, ఈ జంపింగ్ జపాంకులు, ఈ యొక్క గోడ దూకుల వ్యవహారాలకు సంబంధించి. సో మరి ఇదంతా విన్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు కూడా నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుండా. నమస్తే.